Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జిహెచ్ఎంసి పరిధిలో మనం ఎక్కడ చూసినా ఈ మధ్య కాలంలో మనకి ఎల్ఈడికి సంబంధించినటువంటి హోల్డింగ్లు దర్శనమిస్తున్నాయి. ఇక్కడ కేబీఆర్ పార్క్ చూసుకున్నా కానీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ పటాన్ చెరువు వరకు ఎక్కడ చూసినా ఈ మధ్య కాలంలో ఎల్ఈడి హోల్డింగ్లు అనేది ప్రత్యక్షమవుతున్నాయి. సరే, ఎల్ఈడి హోల్డింగ్లు ప్రత్యక్షమవుతున్నప్పటికీ దానికి సంబంధించి ఏమైనా ఇన్కమ్ అనేది జిహెచ్ఎంసీకి జనరేట్ అవుతుందా? సో ఇది తీరా చూస్తే చిన్న చిన్న మనకి ఎల్ఈడి బల్బులు వేయడానికి మాత్రం పైసలు ఉండవు. మోరీలు డ్రైనేజీలు ఏమైనా ఉంటే దానికి పైసలు ఉండవు. జిహెచ్ఎంసీ కార్యక ఏమంటారు క్లీన్ చేసే వారికి, కార్మికులకు చెల్లించాలంటే వారికి పైసలు ఉండవు. ఆ, కాకపోతే ఎక్కడికక్కడ హోల్డింగ్లలో మాత్రం నిత్యం ఏదో ఒకటి యాడ్ రన్ చేస్తూ ఉంటారు. మరి వచ్చే పైసలు ఎక్కడికి పోతున్నాయి అన్నది ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే మరి హోల్డింగ్లు అది కూడా కేవలం రెండే రెండు సంస్థలు మాత్రమే ఈ యాడ్ ఏజెన్సీని నడిపించడం అనేది జరుగుతుంది. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రకాష్ యాడ్స్ కావచ్చు, ఇంకోటి ఆ, ఇంకో యాడ్ సంస్థ ఉంది. ఎక్కడ చూసినా ఈ రెండు యాడ్ సంస్థలు మాత్రమే మనకు దర్శనం ఇస్తున్నాయి. ఇక్కడ మెట్రో పిల్లర్లో చూసుకుంటే వాళ్ళే ఉంటారు. తర్వాత ఆ ఎక్కడైనా పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళిద్దరు మాత్రమే ఉంటారు. తర్వాత ఇంకెక్కడ చూసుకున్నా ఇప్పుడు కేబీఆర్ లాంటి పార్క్ దగ్గర చూసుకుంటే వాళ్ళ యాడ్ ఏజెన్సీ ఉంటాయి. సో ఎక్కడ చూసినా కేవలం ఒక రెండు మూడు యాడ్ ఏజెన్సీలు తప్ప వేరే యాడ్ ఏజెన్సీలు కూడా గుర్తించలేదు. మరి యాడ్ ఏజెన్సీలు మనకి జిహెచ్ఎంసీకి ఎంత డబ్బులు ఇస్తున్నాయి? దీనికి సంబంధించి ఆర్టీకి ఈ మధ్య కాలంలో కొంతమంది వెళ్ళి అడగడం అనేది జరిగింది. సో దగ్గర దగ్గర రెండు వందల నుంచి ఐదు వందల కోట్ల వరకు దీనికి సంబంధించి లెక్క పత్రాలు లేవని ఈ మధ్య కాలంలో ఆ బక్క జడ్సన్ congress పార్టీలోనే ఇంతకుముందు సీనియర్ ఉండే ఏసీసీ సభ్యులుగా కూడా ఉండే వారి మధ్య కాలంలో congress నుంచి బయటికి పంపించడం అనేది జరిగింది. వారు ఆరోపణలు చేసినటువంటి మ్యాటరు. దీనికి సంబంధించి వాళ్ళు కూడా సాక్ష్యాధారాలతో సహా పెట్టిండ్రు. సో ఇక్కడ మనకి హైకోర్టులో హైకోర్టులో కూడా దీనిపైన కేసు వేశారు. Greater Hyderabad municipal corporation Hyderabad దాని కమిషనర్ ద్వారా ప్రాతినిధ్యం వహించబడుతుంది ఇతరులు. ఆ, అంటే నేను తెలుగులో చదువుతున్నాను ఇది. ఉత్తర్వు ప్రతివాది తరపున న్యాయవాది ఆర్ రామచంద్రారెడ్డి ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు వేల ఏడు ప్రకారం ఏంటంటే మనకి ఎల్ఈడికి సంబంధించిన హోల్డింగ్లు ఎక్కడా ఉండద్దు. ఎందుకంటే ఒక వాహనదారుడు రైడ్ చేస్తున్నప్పుడు ఎల్ఈడి లైట్ కనుక కాంతి కనుక కళ్ళకు పడితే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంటాయి అని చెప్పేసి ఆ మధ్యకాలంలో ఆ, కేసు వేయడం అనేది జరిగింది. సో దీనికి సంబంధించి రెండు వేల హోల్డింగ్లు మరియు స్తంభాలతో అధిక భాగం నిర్మాత్మకంగా బలహీనంగా ఉన్నాయని మరియు ప్రజల ప్రాణాలకు అవయవాలకు ముప్పుగా ఉన్నాయని తెలిపే వార్తాపత్రిక నివేదికను మాలో ఒకరైన ప్రధాన న్యాయమూర్తి ప్రజా ప్రయోజన వాజ్యంగా పరిగణించారు. రెండు వేల ఏ పదహారు ఏడు రెండు వేల ఏడు అలాగే ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఏడు మరియు తొమ్మిది ఎనిమిది రెండు వేల ఏడు తేదీలలో కోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులకు అనుగుణంగా హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాలలో అనాధికారికంగా మరియు అనవసరమైన హోల్డింగ్లు కొనసాగకుండా చూసేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల నివారణ చర్యలు తీసుకున్నారు. సో ఈరోజు ఆర్ రామచంద్రారెడ్డి అదనపు commissioner and doctor G Vani Mohan గారి అఫిడవిట్ ను దాఖలు చేశారు. దానిలోని ఐదు, పదకొండు మరియు పద్నాలుగు పేరాల సారాంశం ఉంది. జిహెచ్ఎంసిలో అనుసరిస్తున్న సాంకేతిక అంశాలను అధ్యయనం చేయడానికి మరియు అనుసరించాల్సిన కొత్త సాంకేతిక మార్గదర్శకాలను సూచించడానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఒకటి లేదా ఇద్దరు సర్జికల్ ఇంజనీరింగ్లు ఇవ్ అంటే దీనికి సంబంధించి ఇవన్నీ చెప్పడం అనేది జరిగింది. ఎల్ఈడి బిల్ బోర్డుల విషయానికి వస్తే గౌరవనీయ న్యాయస్థానం ఆదేశాల మేరకు వాటి ప్రదర్శన తక్షణమే నిలిపివేయాలి. సో ఇది జీవో అండి, హైకోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి జీవో. ఎప్పుడు రెండు వేల ఏడు సంవత్సరంలో. అప్పుడు ఎన్ని ఉన్నాయి? రెండు వేలు ఉంటే ఇప్పుడు దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని అక్రమంగా ఉన్నాయో అసలు లెక్కనే లేదు. ఈ మధ్య కాలంలో మనం ముంబైలో అనుకుంటాం, మహారాష్ట్రలో అక్కడ పెద్ద హోల్డింగ్ కింద పడి చాలా మంది చనిపోవడం అనేది జరిగింది. అమాతం పెద్ద గాలి వస్తే ఏ హోల్డింగ్ ఉంటుందో ఎక్కడ కూలిపోతుందో కూడా తెలియని పరిస్థితి. పోనీ అక్కడికి వెళ్ళి ఏమైనా చెక్ చేస్తున్నారా అంటే అది చెక్ చేయని పరిస్థితి. సో ఎల్ఈడి బిల్ బోర్డుల విషయానికి వస్తే గౌరవనీయ న్యాయస్థానం ఆదేశాల మేరకు వాటి ప్రదర్శన తక్షణమే నిలిపివేయబడిందని మరియు అవి ట్రాఫిక్ మరియు ప్రయాణ ప్రయాణికుల తీవ్ర అంతరాయం కలిగిస్తున్నందున బోర్డులను తొలగించాలని ప్రకటనల ఏజెన్సీకి నోటీసులు జారీ చేయబడింది. వినయపూర్వకంగా తెలియజేయడం అని అని చెప్పేసి కూడా చెప్పారు. కార్పొరేషన్ నిర్దేశించిన నిబంధనలకు అనుగుణంగా లేని హోల్డింగ్లను స్వల్ప వ్యవధిలో అన్ని లోపాలను సరిదిద్ది నోటీసులు జారీ చేయబడతాయని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే వీళ్ళు దీనికి సంబంధించి నాన్ లిట్ రకానికి చదరపు మీటర్కు సంవత్సరానికి ఆరు వందలు, నాన్ లిట్ రకానికి చదరపు మీటర్ సంవత్సరానికి తొంభై నుంచి తొమ్మిది వందలు, ప్రతి లైట్ రకం వాటికి చదరపు మీటర్ సంవత్సరానికి వెయ్యి మరియు నియాన్ సైన్ బోర్డులకు చదరపు మీటర్కు సంవత్సరానికి పన్నెండు వందలు. పైన పేర్కొన్న టారిఫ్లు నగరంలో చెట్లు నాటడానికి మరియు పచ్చదనానికి అభివృద్ధి చేయడానికి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రీన్నెస్ ప్రతిపాదించబడినది అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా బాగా రాయడం అనేది జరిగింది. ఒక మంచి జీవో తీసుకొచ్చారు. బట్ ఇక్కడ చూసుకున్నట్టయితే చెట్లు గిట్లన్నీ మనం పక్కన పెట్టేస్తున్నాం, హోల్డింగ్లు మాత్రం ఎక్కడికక్కడ దర్శనం ఇస్తున్నాయి. దాని నుంచి వచ్చినటువంటి ఖజానా మరి ఎవరి జేబులోకి వెళ్తుందో, దానికి సంబంధించిన ఖచ్చితమైన లెక్కపత్రాలు ఏమైనా ఉన్నాయా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మరి ఎల్ఈడి హోల్డింగ్స్ ద్వారా నిజంగా జిహెచ్ఎంసికి ఆ అంటే అన్యాయాలు జరుగుతున్నాయి అనుకోవచ్చా? నిజంగా ఎల్ఈడి లైట్ వల్ల వాహనదారులకి పెద్ద ముప్పే అనుకోవచ్చా? అండ్ మరి జీవో ఎందుకు పాటించట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? దానిపైన కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.